హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బుగ్గల హ్యాండ్ ఎలా స్టిచ్చింగ్ చేసుకోవాలనేది మనం చూసేద్దామండి. నేను వచ్చేసి లెంత్ వచ్చేసి 7 ఇంచ్, బుగ్గల కోసం 4 ఇంచ్ తీసుకున్నాను. ఆ తర్వాత ఎక్స్ట్రా క్లాత్ మొత్తం హ్యాండ్ ఎలాగుంటుందో అలాగే కట్ చేసుకోవాలండి. ఆ తర్వాత నేను మెయిన్ శారీ మెయిన్ ఫ్యాబ్రిక్కి మంచి మళ్ళీ వచ్చేటట్టు లైనింగ్ వేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత నేను ఉల్టా తిప్పేసి ఓపెన్ చేసి లైనింగ్ ఫ్యాబ్రిక్ మీద స్టిచ్చింగ్ వచ్చేటట్టు వేస్తున్నాను చూడండి. ఆ తర్వాత మళ్ళా రెండు క్లోజ్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్కి రెండింటికి స్టిచ్చింగ్ వచ్చేటట్టు మెయిన్ ఫ్యాబ్రిక్ ఎడ్జ్లో వేసుకోవాలండి. స్టిచ్చింగ్ అనేది మంచిగా నీట్గా ఉంటుంది. ఆ తర్వాత వచ్చేసి పెద్ద కుట్టు పెట్టేసుకొని సైడ్ మొత్తం నీట్గా జాయింట్ అనేది చేసుకోవాలండి. మెయిన్ ఫ్యాబ్రిక్కి లైనింగ్ ఫ్యాబ్రిక్కి మొత్తం అటాచ్డ్ అనేది చేసుకోవాలి. అప్పుడు మనకు ఎక్కడ హ్యాండ్ అనేది ఎక్కడ ముడతలు రాకుండా ఉంటాయి. హ్యాండ్ కనే కాదండి, ఏ దానికైనా జాయింట్ అనేది చేసుకున్న తర్వాత కుడితే చాలా బాగా ఫినిషింగ్ అనేది వస్తుంది. ఇప్పుడైతే నేను పెద్ద కుట్టు పెట్టేసి మొత్తం జాయింట్ చేసేస్తున్నాను. ఆ తర్వాత ఎక్స్ట్రా ఉన్న మెయిన్ ఫ్యాబ్రిక్ క్లాత్ అంతా కట్ చేసుకోవాలండి. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి మన వీడియో అనేది వెళ్తుందండి. దానికోసము లైక్ చేయమని అడుగుతున్నాను, తప్పుగా అయితే అనుకోకండి. నేను వచ్చేది ఫ్రిల్స్ కోసం 4 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నా కదా, సెంటర్ నుంచి 4 ఇంచ్ 4 ఇంచ్ 8 ఇంచ్ వస్తుంది మొత్తము. ఆ తర్వాత డాట్లు అనేది మార్క్ అనేది చేసుకొని మళ్ళీ తిప్పేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కూడా మార్క్ అనేది చేసుకోవాలి. ఎందుకంటే మనం మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి ఇప్పుడు కుచ్చులు అనేది ఇస్తాం చూడండి, ఫ్రిల్స్ అనేది పెడుతున్నా. మెయిన్ ఫ్యాబ్రిక్ నుంచి మనం ఎంత దూరం అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ నుంచి ఫ్రిల్స్ అనేది పెట్టుకోవాలి. ఒక హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచ్, ఇంకా చిన్న కావాలంటే చిన్న కూడా పెట్టుకోవచ్చు, పెద్ద కావాలంటే పెద్ద కూడా పెట్టుకోవచ్చు. కానీ చిన్న చిన్న పెట్టుకుంటేనే బాగుంటుందండి. కుచ్చులు అనేది నీట్గా వస్తుంది. నేను హాఫ్ ఇంచ్ కంటే కొంచెం తక్కువనే పెట్టినాను, చూస్తుంటే మీకు తెలుస్తుంది కదా అండి. చూడండి, మనం మార్క్ వేసుకున్నాం కదా, 8 ఇంచ్ వరకు మొత్తం అనేది కుచ్చులు అనేది పెట్టుకోవాలండి. 4 ఇంచ్ తీసుకున్నప్పుడు డబల్ మార్క్ వేసుకొని 4 ఇంచ్ తీసుకున్నప్పుడు మనకు సింగిల్ తీసినప్పుడు మనకు అనేది 8 ఇంచ్ వస్తుంది కదా. 8 ఇంచ్కి నేను కుచ్చులు అనేది నీట్గా పెట్టేసుకుంటున్నాను. మంచిగా నీట్గా సర్దుకొని స్లోగా నీట్గా వచ్చేటట్టు అనేది కుట్టుకోండి. లేకపోతే స్పీడ్గా కావాలని స్పీడ్గా కుట్టేసి నీట్గా రాకుండా కస్టమర్ నుంచి మళ్ళీ కంప్లైంట్ వస్తుంది నీట్గా కుట్టకపోతే. ఇప్పుడు చూడండి ఎంత నీట్గా వచ్చినాయని. అదే రివర్స్ రివర్స్లో వేసుకొని షోల్డర్ వైపు కూడా నేను కుచ్చులు అనేది పెడుతున్నా. ఎలా షోల్డర్ వైపు కుచ్చులు అనేది పెట్టాలంటే, ఇప్పుడు మనం ఒక సైడ్ నుంచి కుచ్చులు అనేది పెట్టుకున్నాం కదా, ఆ సైడ్ నుంచి ఆ కుచ్చును పట్టుకొని అదే సైడ్ అక్కడనే మలిపేటట్టు కాకుండా రివర్స్కు మలుపుకొని మనం అనేది ప్రిల్స్ అనేది పెట్టుకోవాలి. చూడండి, రివర్స్కు మలుపుకొని ప్రిల్స్ పెట్టుకున్నప్పుడు మనకు blouse వేసుకున్నప్పుడు ఇట్లా గుజ్జు అనేది బాగా వస్తుందండి. అదే స్టైల్లో అదే పొజిషన్లో మనం ఇంకొక సైడ్ కూడా ప్రిల్స్ పెడితే అట్లా అనేది మన నీట్గా అనేది ఉండదు. చూడండి, నేను రివర్స్ సైడ్లో గుజ్జు పెట్టినా కదా, ఎట్లా లేసింది అనేది బుగ్గ అనేది ఇట్లా నీట్గా మంచిగా అనేది కనిపిస్తుందండి. అట్లా చేయండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. దాని మీదనే నేను డబల్ స్టిచ్ అనేది వేస్తున్నాను. ఫస్ట్ నుంచి డబల్ స్టిచ్ అనేది వేసుకుంటే మనకు స్టిచ్చింగ్ అనేది ఊడిపోకుండా ఉంటుందండి. ఈ బుగ్గలు అనేది ఇంకొక మెథడ్లో కూడా కుట్టుకోవచ్చు. అది అనేది నేను తర్వాత ఒక వీడియోలో మీకు పోస్ట్ చేస్తాను. ఈ కస్టమర్ ఇలాగే స్టిచ్చింగ్ చేయమన్నారు, అందుకనే నేను ఈ వీడియో అనేది పోస్ట్ చేస్తున్నా ఇప్పుడు. ఆ తర్వాత నేను లేజ్ అనేది వేస్తున్నానండి. చూడండి, ఒక మంచిగా లేజ్ అనేది వేసుకుంటే ఇంకా సూపర్ లుక్ వస్తుంది కదా, అందుకనే నేను లేజ్ అనేది పెడుతున్నాను. కస్టమర్ ఇష్టం అండి, నాకు కస్టమర్ మంచిగానే కుట్టమని చెప్పారు, అందుకనే లేజ్ అటాచ్ చేశాను. చూడండి, మొత్తం blouse కుట్టిన తర్వాత ఎలా వచ్చింది హ్యాండ్ అనేది మీకు చూపిస్తున్నా. సూపర్గా వచ్చింది కదా అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.